హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి భేష్ అనిపించేలా బొబ్బర్ల బిర్యానీ చేసుకుందాము. బొబ్బర్లు ఉన్నాయి కదా, ఈ బొబ్బర్లను ఏంటంటే ఇలా సీడ్స్ అన్నీ తీసుకొని వచ్చేద్దాము. తర్వాత రైస్ వచ్చేసి 1.5 గ్లాస్ తీసుకున్నాను అనమాట. అంటే వాటర్ కూడా, ఆ వాటరు ఆ గ్లాస్కి వాటర్ రైస్కి ఎంత అనేది కరెక్ట్గా నేను వేసుకున్నాను. అంటే 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసాను అనమాట. తర్వాత పొటాటోస్ వచ్చేసి 2 తీసుకున్నా, క్యారెట్ కూడా 2 తీసుకున్నా, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, కరివేపాకు, తర్వాత తగినంత సాల్టు, ఆయిలు, చెక్క లవంగము, అల్లము, వెల్లుల్లిపాయ అనమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ చూసిన వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో చేయంగానే, అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మీరు చూడగలుగుతారు. ఇప్పుడు ఏంటంటే ఇలాగా సీడ్స్ అన్నీ తీసుకొని వచ్చేద్దాం. పొటాటో వచ్చేసి మనం ఎక్కువ తీసుకోవద్దు అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇది కొంచెం ఏంటంటే లైట్గా స్పైసీగా ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఏంటంటే ఇలాగ కట్ చేసి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకొని వచ్చేద్దాం. సీడ్స్ అన్నీ ఇలా రిమూవ్ చేసుకోవాలన్నమాట, ఇలా ఉంటేనే బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి ఈ మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. ఉల్లిపాయ, ఈ చెక్క లవంగము మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం.
స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. దీనికి వచ్చేసి మసాలా అనేది ఇలా ఉండాలన్నమాట, మరి ఈ ఫైన్ పేస్ట్ లాగా ఉండద్దు. ఆయిల్ వేడెక్కింది, ఈ మసాలా అనేది వేసేద్దాం. చూసారా, మసాలా అనేది కొంచెం హాఫ్ అంటే ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు బొబ్బర్లు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. దీన్ని ఇలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కూడా ఏంటంటే లైట్గా ఫ్రై చేసుకోవాలి ఈ బొబ్బర్లు అవన్నీ. అంటే రెండు బాగా ఫ్రై అయిపోయే వరకు, రెండు బాగా అంటే ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మరీ అట్లానే మాడిపోవద్దు, మాడిపోకుండా మీడియం టు ఫ్లేమ్, లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటుంటే మంచి అరోమా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా అంతే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం వేసుకునేటప్పుడు అలా అని చెప్పేసి హెవీగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. కొంచెం మగ్గిపోతే సరిపోతుంది. అంటే ఫ్రై అవ్వాలి, మగ్గిపోవాలి. చూసారా, ఇలాగా ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. ఇప్పుడు మనం ఎసురు వాటర్ పెట్టుకున్నాం కదా, నేను ఏంటంటే మసాలా వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో పోసి పెట్టాను అనమాట. ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు కరివేపాకు, సాల్ట్ ఇవన్నీ వేసేద్దాం. సాల్ట్, క్యారెట్ ముక్కలు, పొటాటో వచ్చేసి ఏంటంటే మనం ఫ్రై చేసేటప్పుడు వేయొద్దు అనమాట. మనం ఇలాగ మిక్స్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి. ఇలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మన రైస్ అయిన తర్వాత మనం మిక్స్ చేస్తుంటాం కదా, ముందు వేసామనుకోండి, రైస్ అయిన తర్వాత ఇట్లా మిక్స్ చేస్తాం కదా, మిక్స్ చేసినప్పుడు ఏంటంటే ఈ క్యారెట్ ముక్కలు కానీ పొటాటో ముక్కలు కానీ మ్యాష్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పుడైనా ఇలాగా చివరిగా వేసుకోవాలి, అంటే వాటర్ వేసేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కొద్దిగా తీసి పెట్టాం కదా, అది వేసేద్దాం. తర్వాత కొత్తిమీర.
ఇప్పుడు క్యాప్ పెట్టేద్దాం. క్యాప్ పెట్టేసాం కదా, 3 విజిల్స్ రానిచ్చేద్దాం. 3 విజిల్స్ వచ్చినాయి కదా, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసేసి మూత తీసేద్దాం. క్యాప్ తీసేసాను. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేద్దాం. చూసారా, బిర్యానీ రెడీ అయిపోయింది. భేష్ అనిపించే బొబ్బర్ల బిర్యానీ. చూసారా, భేష్ అనిపించే బొబ్బర్ల బిర్యానీ రెడీ అయిపోయింది. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అవి నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. దీనిలోకి వచ్చేసి మనకు రైతా అంటాం కదా, పెరుగు పచ్చడి, ఏదైనా కూడా మసాలా కర్రీస్ కానీ అన్నీ ఏవైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. చూసారా, రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్, యమ్మీ యమ్మీగా భేష్ అనిపించే బొబ్బర్ల బిర్యానీ రెడీ. జన్మలో మర్చిపోలేని భేష్ అనిపించే బొబ్బర్ల బిర్యానీ ఇలా చేసుకొని తినేసి ఆరోగ్యంగా హ్యాపీగా ఉండండి.